పశ్చిమ గోదావరి జిల్లాలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు బాధితులకు తణుకు ఎమ్మెల్యే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందజేశారు. 19 మందికి గాను దాదాపు 21,18,507 రూపాయల చెక్కులను అందజేసినట్లు ఎమ్మెల్యే వెల్లడించారు. ఈ సందర్భంగా arimilli radhakrishna మాట్లాడుతూ ఎవరైతే వైద్యం కోసం సొంత డబ్బులతో వైద్యం చేయించుకున్నారో వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రియంబర్స్మెంట్ శాంక్షన్ అవుతుందని తెలిపారు.
కనుబండ వరలక్ష్మి గారు కొమ్మర.
ఎవరైతే వైద్యం కోసం సొంత డబ్బులతో చేయించుకున్నారో వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రీఎంబర్స్మెంట్ శాంక్షన్ అయి 18 మందికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ని మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా జూలైలో కురిసినటువంటి వర్షాలప్పుడు తణుకు మున్సిపల్ కార్మికుడు ఎల్ఆర్ శ్రీనివాసు దురదృష్టవశాత్తు ఆ రోజు ఎలక్ట్రికల్ షాక్ తగిలి మరణించడం జరిగింది. ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీకి అనుగుణంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 2 లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయడం జరిగింది. అది కూడా ఈరోజు శ్రీనివాస్ గారి భార్య ఎల్లారి గారికి అందించడం జరిగింది. ఈ విధంగా 19 మంది లబ్ధిదారులకు సంబంధించి 21,18,507 రూపాయలు ఈరోజు అందించడం జరుగుతుంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్నారో వారికి రీఎంబర్స్మెంట్ రావాలంటే గగనంగా ఉండేది. చాలామంది అప్లికేషన్లు పెట్టుకుని ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులకి ఇచ్చి.